కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. సింహంకి బీజేపీతో పొత్తు ఉంటే బాగుండేది. ఒకవేళ అదే పొత్తు కనుక జరిగితే ఏమై ఉండేదో కూడా మీకు ఖచ్చితంగా వివరిస్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే బీజేపీ వైసీపీ పొత్తు పెట్టుకుంటే ఏ విధమైన ఫలితాలు వస్తాయని మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే సింహం సాధారణంగా రాజకీయాల్లో సింహం అనగానే వైసీపీ నాయకులు కావచ్చు, అభిమానులు, కార్యకర్తలు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని సింహంతో పోలుస్తూ ఉంటారు. ఎందుకంటే సింహం సింగిల్గా వస్తుంది, ఈయన ఎప్పుడు కూడా అంటే పొత్తులు ఉండవు కదా వీళ్ళకి, అందు గురించి సింహం సింగిల్గా వస్తుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. సరే, సింగిల్గా వస్తుందా టీమ్గా వస్తుందా ప్రజలకు అదంతా అనవసరం కదా, మంచి చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. అయితే వీళ్ళు దాన్నే పెద్ద గొప్పగా భావిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఏమైందో ఏమో తెలియదు, సింహం భయపడిందో లేకపోతే ఆ సింహాన్ని చూసిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా భయపడ్డారు అనుకున్నారో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా ఒక సీనియర్ రాజకీయ నేత మరియు వైసీపీ నాయకుడు అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన ఈ వ్యాఖ్య చేశారు. మేము బీజేపీతో బ్రహ్మాండంగా సఖ్యతతో ఉన్నాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో. మరి ఆ సమయంలో ఏ బిల్లులు కావాలంటే ఆ బిల్లులు సపోర్ట్ చేశాము, ఎక్కడా కూడా మోదీ గారి మాట జవదాటలేదు. సో చివరికి ఎన్నికల సమయానికి మేము పొత్తు లేకుండా ఉండటం అనేది కొంత ఇబ్బంది కలిగింది, అందువల్లే ఓడిపోయాం. ఒకవేళ పొత్తు ఉంటే బాగుండేది అని తన యొక్క అభిప్రాయం.
మనం తప్పు చేశాం. భారతీయ జనతా పార్టీతో రెండు వేల ఇరవై నాలుగులోనే మనం అలయన్స్ లో పోయి ఉండాలి ఎలక్షన్స్. ప్రతి బిల్లుకి మనం సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. ఐదు సంవత్సరాలు మోడీ గారు ఏం చేయమంటే, ఏం చెప్తే అది మనం చేశాం. చివరకు మనం దూరం అయిపోయినాం, మనం నష్టపోయినాం.
ఇప్పుడు మనం అసలు విషయాన్ని చర్చించుకుందాం. ఒకవేళ బీజేపీ కనుక వైసీపీతో పొత్తులోకి వెళితే ఎలా ఉండేది? మీరు ఒకసారి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అప్పటి నుంచి ఏదైతే ఈ సర్వేలు ఉన్నాయో ఆ సర్వేలను ఆధారంగా చూసుకుంటే బీజేపీ టీడీపీ జనసేన పొత్తులోకి బీజేపీ కూడా వస్తే ఎంతో కొంత వాళ్ళకి సీట్లు తగ్గుతాయి, కానీ ప్రభుత్వం అయితే వస్తుంది అనేది కోకొల్లగా వీడియోలో ఉన్నాయి. అందులో నేను కూడా చేశాను. టీడీపీ జనసేన కలిస్తే బ్రహ్మాండమైన కాంబినేషన్, కానీ బీజేపీ కలిస్తే కొంతవరకు ఈ పొత్తుకి ఇబ్బంది కలిగిద్ది అనే భావనలోనే చాలామంది సర్వే సంస్థలు కూడా ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. జనరల్గా ప్రజల్లో కూడా అదే అభిప్రాయం ఉంది. అయితే ఇప్పుడు మామూలుగానే వైసీపీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత, బీజేపీ పైన వ్యతిరేకత ఉంది, కానీ వైసీపీ పైన ఉన్నంత వ్యతిరేకత అయితే బీజేపీ మీద లేదు. అయితే ఒకవేళ వాళ్ళిద్దరు కనుక కలిస్తే ఏమయ్యేదంటే, మొన్న కనుక ఆ ఫలితాలను బట్టి చూసినట్లయితే మొత్తం మీద కూటమి గెలుచుకున్న పార్లమెంటరీ స్థానాలు ఇరవై ఒకటి, ఇంకా పోయినవేంటి? అరకు పార్లమెంట్ ఒకటి, రాయచోటి ఒకటి, మన తిరుపతి ఒకటి, కడప, ఈ నాలుగు పార్లమెంటరీ స్థానాలు వైసీపీ గెలుచుకుంది. వీటిల్లో ఒకవేళ బీజేపీ కనుక వైసీపీతో పొత్తులో ఉన్నా, లేకపోతే కూటమిలో పొత్తులో లేకపోయినా ఖచ్చితంగా తిరుపతి ఎంపీ సీటు టీడీపీకో జనసేనకో ఇచ్చేవాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ గెలిచేది ఆ సీటు. సో వైసీపీ ఖాతాలో అది కూడా ఉండేది కాదు. రాయచోటి కూడా అదే పరిస్థితి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా ఓడిపోయేవాడు, ఎందుకంటే అక్కడ ఆ పరిస్థితులు అట్లా ఉన్నాయి. నెక్స్ట్ అరకు, అరకు పార్లమెంటరీ స్థానం ఖచ్చితంగా టీడీపీకే కేటాయించేవాళ్ళు. అప్పుడు అది కూడా వైసీపీ కోల్పోయేది. ఇక ఎటొచ్చి వైసీపీ గెలిచే ఎంపీ స్థానం ఏదైనా ఉంది అంటే కడప వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన గెలవడానికైతే స్కోప్ ఉంది. సరే, ఎంతో కొంత మార్జిన్తో తక్కువ మెజారిటీతో అయినా ఆయన గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఆపోజిట్గా ఉన్నది షర్మిల గారు. సో దానివల్ల ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన ట్రయాంగిల్ ఫైట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, ఎవరు అవునన్నా కాదన్నా. సో అందులో రెండో స్థానం మూడో స్థానం తెలుగుదేశం వస్తుందా లేకపోతే షర్మిల వస్తుందా అనే దానికంటే కూడా మొదటి స్థానం వైఎస్ అవినాష్ రెడ్డి గెలవటానికి ఎంతో కొంత అవకాశం ఉంది. ఒకవేళ అది కూడా పోతే ఇరవై ఐదు ఇరవై స్థానాలు కోల్పోయేది. అప్పుడు ఏం జరిగేది? ఇప్పుడు కేంద్రంలో మోదీ గారు అధికారంలోకి రావడానికి గల కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీల బలం. అఫ్కోర్స్ బీహార్లో ఉన్న వాటిని కూడా కలుపుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ స్థానాలు కనుక లేకపోతే మోదీ గారి ప్రభుత్వం లేదు. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో లేదా వైసీపీతో పొత్తు పెట్టుకు పెట్టుకొని ఉన్నట్టయితే ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ చెప్పినట్టుగా అప్పుడు ఏమయ్యేది? బీజేపీ కూడా పోయేది. ఏది ఇక్కడ కాదండి, కేంద్రంలో కూడా పోయేది. అప్పుడు పరిస్థితి ఏమయ్యేది? ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో కింగ్ మేకర్, అది ఎవరైనా చేయడానికి స్కోప్ ఉండేది. అప్పుడు ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. సో వైసీపీ పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉండేది అర్థం చేసుకోండి. సో ఇక్కడ కూటమిలో బీజేపీకి ఇచ్చిన స్థానాలు కూడా కోల్పోయినవి కాకుండా గెలిచినవి లెక్కేసుకున్నా మనకి వైసీపీ పట్ల ఎంత వ్యతిరేకత ఉన్నదో అర్థం అర్థం చేసుకోవాలి. అది ఉమ్మడి కడప జిల్లాలోని జమ్మలమడుగు నియోజకవర్గంలో కూడా బీజేపీ జెండా ఎగరవేయగలిగింది అంటే వైసీపీ పట్ల అంత వ్యతిరేకత ఉంది. మరి సింహ సింగిలు, why not one seventy five ఇవన్నీ ఉత్తుత్తి కబుర్లే. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు కూడా మనం చర్చించుకోవాలి. అందులో ప్రధానమైనది ఫస్ట్ వీళ్ళు మాట్లాడింది ఏంటండి, ఏదైతే ఈవీఎంలు ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేశారన్నారు. కొంతకాలంగా అది పోయింది, పక్కకి వెళ్ళిపోయింది. ఇంకొక ఇంకో రీజన్ వస్తుంది, ఏంటి? పలావ్ కాదు బిర్యానీ పెడతానన్నారు అన్నారు, అది కూడా ప్రక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వైసీపీ కాస్త బీజేపీతో పొత్తులో ఉంటే బ్రహ్మాండంగా ఉండేదని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళలో వీళ్ళకే ఒక క్లారిటీ లేదు. పైగా వీళ్ళందరూ మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు. ఏమైంది వీళ్ళ సీనియారిటీ వాళ్ళకి తెలియదు ఆ మాత్రం. ఏ పార్టీ పొత్తులో ఉండాలి, అసలు ప్రజానాడు ఎలా ఉంది, మన పరిస్థితి ఏంటి, మన పరిపాలనా తీరు ఎట్లా ఉంది, ప్రజలేమనుకుంటున్నారు, అది ఏం అవసరం లే. ఇంకా అన్న బటన్ నొక్కాడు, వీళ్ళు ఆటోమేటిక్గా ఓట్లు వేసేస్తారు, ఖచ్చితంగా మనం గెలుస్తాం. అది why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇక మనం కూడా అదే పాట పట్టుకొని పాడుతూ ఉండాలి. సో ఈ రకమైన వ్యాఖ్యలు ఇప్పుడు తీరా చూస్తే ఏమైంది, మనం బీజేపీతో ఉంటే బాగుంటుంది, బీజేపీతో ఉంటే బాగుంటుంది అంటే చివరికి అంటే బీజేపీ వైసీపీ అసలు ఏమన్నా కాంబినేషన్ ఇది? రాజశేఖర్ రెడ్డి గారి ఏంటది ఆయన యొక్క నినాదాలు లేకపోతే ఆయన యొక్క ఎజెండాలు ప్రజలకు తీసుకువెళ్ళాలి, ఆయన విధానమే మా విధానం అని చెప్పేసి చెప్పే వైసీపీ మరి బీజేపీతో ఏ రోజన్నా సరే జగన్ రాజశేఖర్ రెడ్డి గారు ఉండగా బీజేపీతో ఆపోజిట్గా ఉన్నారా లేకపోతే పొత్తులో ఉన్నారా? పోనీ పొత్తు సంగతి తర్వాత కనీసం ఒక నిర్ణయాన్ని సమర్థించారా? కాంగ్రెస్ కదా, బద్ద విరుద్ధులు కదా, ప్రత్యర్థులు కదా, సరే వాళ్ళ ఎజెండాలు వాళ్ళకు ఉంటాయి. మరి ఇప్పుడు ఆయన నినాదాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో మేము నడుపుకుంటున్నాము, ఆయన లెగసీని కంటిన్యూ చేస్తున్నామంటే ఆయన లెగసీ ఏంటి? బీజేపీతో కలిసి ప్రయాణం చేయటం, వాళ్ళు పెట్టిన బిల్లుని సపోర్ట్ చేయటమా? అసలు రాజశేఖర రెడ్డి గారి ఉద్దేశం ఏంటి? రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అనేది ఆయన ఎజెండా అని చెప్పేసి అప్పట్లోనే చెప్పారు. మరి ఇప్పుడు ఆయన పంథాలో నడుస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అనుకుంటారు? అసలు బీజేపీకి రాజశేఖర రెడ్డి గారికి సంబంధమే లేదు. మరి అటువంటిది ఇప్పుడు వైసీపీనే మేము పొత్తులో ఉంటే బాగుండేది అని మరి ఆ నాయకులు చెప్తున్నారంటే ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారా లేకపోతే వీళ్ళు వెనకాల నుండి మాట్లాడించారనుకోవాలా? లేదు, అసలు కథ ఇక్కడ మీకు ఇంకోటి కూడా చెప్తాను, ఇంకో ఛాన్స్. అదేంటి అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టు పక్కా అని చెప్పేసి అందరూ చెబుతా ఉన్న తరుణంలో ఇక ఈ టైంలో మనం కొంచెం బీజేపీకి ఫేవర్గా మాట్లాడుకోవాలంటే వేరే ఆప్షన్స్ ఏమీ లేవు కాబట్టి ఈ రకంగా కొంచెం మెతక వైరుతో ఏమన్నా మాట్లాడుతూ ఉంటే కొంచెం ఏమైనా సరే ఆగుతారా అనే ఉద్దేశంలో ఉన్నారనుకోవాలా? అవి ఏమీ జరగవు. లిక్కర్ స్కామ్ ఇది ఆషామాషిగా ఉండదు. చూసాం కదా గత చరిత్ర, మొన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏం జరిగిందో. సో ఆంధ్రప్రదేశ్ దానికి ఎలా చెప్పాలి అంటే కొడాలి నాని భాషలో దాన్ని డాష్ డాష్ అన్నట్టుగా, దాని అమ్మ మొగుడు అన్నట్టుగా అనే ఇది ఢిల్లీని మించిపోయింది. సో ఈ పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ మించిపోయి ఉంటే ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఏ విధంగా పరిగణించాలి? రేపు రోజుకు రోజుకొకళ్ళు రోజుకొకళ్ళు పేరు బయటకు వస్తూ ఉంది, పోలీసు విచారణకు హాజరవుతున్నారు, ముందస్తు బెయిల్ ఏమో క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఈ పరిస్థితులు ఏంటి? ముందస్తు బెయిల్ మంజూరు కావట్లా, ఓ ప్రక్కన పోలీస్ ఎంక్వైరీకి రావాల్సిందే. సో ఖచ్చితంగా ఉచ్చు అయితే బిగుస్తూ ఉంది. ఈ తరుణంలో దాదాపుగా అందరి ప్రశ్నల్లో క్వశ్చన్ మార్క్ కనపడతా ఉంది, ఏంటి మా భవిష్యత్తు, ఏంటి మా భవిష్యత్తు అని చెప్పేసి. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ వైసీపీ నాయకులు మేము వై బీజేపీతో పొత్తులో ఉంటే బాగుండేది అని చెప్పేసి ఏదో బంతిపూలతో కొడతారంటారు చూసారు, ఆ తరహాలో. ఏ రోజైనా సరే బీజేపీని విమర్శించలా, వాళ్ళు ఏ బిల్లు పెట్టినా సై అన్నారు, బాగుంది. ఎందుకు సై అన్నారు అని అంటే దేనికి? ఏదో మోదీ గారంటే ప్రేమ కాదు, అమిత్ షా గారంటే అభిమానం కాదు, వాళ్ళకున్న కేసులు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది? అప్పుడు ఓడిపోయినప్పుడే ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేశారు అది ఇది అని చెప్పేసి సీనియర్ మోస్ట్ మాజీ మంత్రులే మళ్ళీ మాట్లాడింది.
మరి అట్లాంటి నాయకులు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. ఓడిపోయినప్పుడే ఈవీఎంలా, గెలిచినప్పుడే అంత బ్రహ్మాండంగా ఉందా, అలా ఉంటుందన్నమాట వీళ్ళ వ్యవహార శైలి. సో ఇప్పుడు బీజేపీతోనే ముద్దు, మరి ఎందుకు వచ్చిందో ఇప్పుడు అంత అమితమైన ప్రేమ. సో అలా ఉంటే బాగుండేది అంటున్నారు. సో అలా ఉంటే చివరికి మోదీ గారు కూడా మూడోసారి పీఎం అయ్యేవాళ్ళు కాదు. అది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి. ఒకవేళ జరిగి ఉంటే, హైపోథెటికల్ పెట్టుకొని ఉంటే అన్నారు కదా, అలా పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు సీట్లు ఎంపీ స్థానాలు టీడీపీ జనసేన పక్కా గెలిచేది. సో ఆ విధంగా మరి why not one seventy five అన్న వైసీపీకి రివర్స్ అయ్యి ఉండేదేమో, అట్లా ఉంది పరిస్థితి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ యొక్క కామెంట్ అనేది మాత్రం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసింది ఒక విచిత్రమైన కామెంటు. సరే, ఆయన వ్యక్తిగతంగా బీజేపీ పట్ల ఇంట్రెస్ట్ ఉన్నారా లేకపోతే మనం వెళ్ళిపోదాం అనుకుంటున్నారా, వెళ్ళాలనుకుంటే అది వేరేగా మాట్లాడేవాళ్ళు. కానీ వైసీపీనే ఏకంగా అక్కడ ముడిపెట్టేసి మేము పొత్తులో ఉన్నట్టయితే బాగుండేదేమో అని అన్నారు కదా, దానివల్ల ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సింహం సింగిల్గా కాకుండా బీజేపీతో పొత్తులో ఉంటే బాగుండేదేమో అని అంటే అలా కనుక జరిగి ఉంటే ఏం జరిగేది, ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నాం దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.